అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. Sanatana Sirivennela S S V YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. దేవీ శరన్నవరాత్రులలో భాగంగా ఈరోజు అత్యంత ఉత్కృష్టమైనటువంటి Vijayadashami కార్యక్రమాన్ని, అమ్మవారికి సంబంధించినటువంటి గొప్పతనాన్ని, అమ్మవారు మహిషాసురుణ్ణి ఎలా చంపిందన్న విషయాన్ని, అదేవిధంగా రామాయణంలో రామచంద్రమూర్తి ఏ విధంగా అయితే అపరాజిత హోమం చేశారో, అపరాజిత పూజ చేశారో దాని గురించి, దాంతోపాటు ఈరోజు బండ్లకు పూజలు లేకపోతే ఆయుధ పూజలు చేస్తారు కదా, అది ఎందుకు చేస్తారు దాని గురించి, ఇక సెమీ పూజ, ఆఖరిగా సాయంత్రం పూట సెమీ పూజ ఎందుకు చేస్తారు, ఈ నాలుగు విషయాల్ని మనం క్లుప్తంగా కవర్ చేసుకుంటూ అమ్మవారి యొక్క వైభవాన్ని తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, Vijayadashami మహిషాసుర మర్దినిగా అమ్మవారు వచ్చి మహిషాసురుణ్ణి సంహరించడానికి మొత్తం పది రోజులు తీసుకుంది యుద్ధానికి. అందులో తొమ్మిదో రోజు నిన్న మహర్నవమి రోజు దాదాపు అందరినీ చంపేసి మహిషాసురుణ్ణి మాత్రం ఈ Vijayadashami రోజు తన తనకున్నటువంటి విపరీతమైనటువంటి శక్తితో ఆ మహిషాసురుణ్ణి అంతమొందించి మహిషాసుర మర్దినిగా వెలుగొందారు. అందుకే అందరూ అంటారు, చెడు మీద మంచి గెలిచినటువంటి సమయం, అధర్మం మీద ధర్మం గెలిచినటువంటి సమయం, ఇలా అంటుంటారు కదా. కాబట్టి Vijayadashami కి ఆ పేరు కూడా ఉంది. ఇక రెండో విషయం ఏంటంటే, రామాయణంలో రామచంద్రమూర్తి లంకకు వెళ్ళి దశకంఠుడైన రావణాసురుడితో యుద్ధం చేయడానికంటే ముందు అపరాజిత పూజ చేసి ఆ తరువాత యుద్ధానికి వెళ్ళారు అని వాల్మీకి రామాయణంలోనే ఒక మాట ఉంది. అపరాజిత అంటే పరాజయం లేనటువంటి తల్లి. ఆ పరాజయం లేనటువంటి తల్లి అయిన ఈ అమ్మవారిని ఆయన ఆరాధించి రామచంద్రమూర్తి ఆ తరువాత యుద్ధానికి వెళ్ళి జయాన్ని పొందారు అని చెప్పి ఒక మాట. ఇక మహాభారతంలో విరాట పర్వంకి అంటే వీళ్ళు అజ్ఞాతవాసంలోకి వెళ్ళడానికంటే ముందు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలన్నింటినీ కూడా ఎక్కడ దాచిపెట్టాలనే ఆలోచన వస్తే సెమీ చెట్టు, పెద్దది జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టు మీద పెట్టేసి వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చి వాళ్ళు తీసుకునే సమయం Vijayadashami. ఆ రోజు వచ్చి అవి తీసుకొని జమ్మి చెట్టుకు వాళ్ళు పూజ చేసి ఆరాధించి ఇన్నాళ్ళు కాపాడినందుకు కృతజ్ఞతలు అని చెప్పి అక్కడ పూజ అంతా ముగించుకొని అప్పుడు తీసుకొని వెళ్ళినటువంటి ఆ ఆయుధాలను తీసుకొని వెళ్ళారు కదా. తర్వాత కథ మీ అందరికీ తెలిసిందే. కౌరవులందరినీ దునుమాడారు. వీళ్ళ పక్షాన శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చాడు, జెండాపై కపిరాజు ఉన్నాడు. విపరీతమైన యుద్ధం జరిగింది. పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యాలు కూలిపోయాయి. కాబట్టి Vijayadashami లోనే విజయం ఉంది. ఆ విజయాన్ని ఈ విధంగా చూపించడం జరిగింది. కాబట్టి శమీ పూజ, ఇలా వీటన్నిటికీ సంబంధించి ఇప్పుడు వ్యావహారికంగా మనం చేస్తున్న Vijayadashami ఏంటి అంటే, మనం ఎలా చేసుకోవాలి అంటే, ఇంట్లో మనం మొదటి రోజు పాడ్యమి నుంచి కలసం పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలా కలసం కనుక పెట్టుకున్న వాళ్ళు ఈరోజు మామూలుగా కలసం దగ్గరే అమ్మవారి దగ్గరే పూజ చేసేయచ్చు. ఒకవేళ అలా కలసం పెట్టుకోకపోతే ఈశాన్య దిక్కులో కానీ దేవుడి మందిరంలో కానీ ఒక పీట వేసి ఆ పీట పెట్టబోయే ముందు కిందంతా నీట్గా శుభ్రం చేసేసి దా కొంచెం ముగ్గు వేసి దాని మీద పీట వేసి దాని మీద గుడ్డ పరిచి దాని మీద కొద్దిగా బియ్యం పోసి లేదా వడ్లు పోసి అమ్మవారి చిత్రపటాన్ని లేకపోతే పసుపు ముద్ద, చిత్రపటం పసుపు ముద్ద రెండు పెట్టుకోవచ్చు, కలశం పెట్టుకున్నా పర్లేదు. ఈ ఒక్కరోజు కలశం ఎందుకు అనుకుంటే పసుపు ముద్ద పెట్టుకొని అపరాజితాదేవిని మనసులో ఆరాధన చేసుకుంటూ భవానీదేవి, రాజరాజేశ్వరి, వీటిలో మీరు ఏ పేరుతోనైనా పిలవచ్చు. అమ్మవారికి ఆరాధన చేసుకొని దీపారాధన వెలిగించి మనసులో అనుకోవాలి, మాలో ఉండే అపప్రదలు, మా మీద ఉన్నటువంటి అపప్రదలు, మాలో ఉండే అజ్ఞానం, మా మేము నడవాలనుకునే మార్గం సుగమం అయ్యే విధంగా మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని మనసారా నమస్కరించి ఆరాధించేసి ఆ సంకల్పం చేసేసిన తర్వాత ఓం దుమ్ దుర్గాయై నమః, లేకపోతే ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, లేదా ఓం శ్రీం హ్రీం దుర్గాయై నమః, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః. ఈ నామాన్ని కుదిరితే నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు పుష్పంతో కానీ లేకపోతే కుంకుమతో కానీ ఆరాధన చేసి, ఒకవేళ మీకు అవకాశం లేదనుకోండి నూట ఎనిమిది సార్లు, అందులో పదకొండు సార్లు పదకొండు సార్లు ఈ నామాన్ని జపించి, నామం చెప్తున్న ప్రతిసారి కుంకుమ కానీ పువ్వు కానీ అమ్మవారికి సమర్పించి కడ్డీలు తిప్పి కొబ్బరికాయ, మీరు వండినటువంటి ప్రసాదాలు, ఐదు రకాల పండ్లు ఇవన్నీ నైవేద్యం పెట్టేసుకొని తర్వాత మీ ఇంటి పక్కన ఉన్నటువంటి సుమంగళిని పిలిచి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అత్తా కోడలు ఉంటే ఒకరికొకళ్ళు ఇచ్చుకుంటాం, ఇవ్వండి, బొట్టు పెట్టుకోండి. తాంబూలం ఇచ్చి ప్రసాదాలు పంచాల్సి వస్తే పక్కింటి నుంచి పిలవండి. మన ఇంట్లో మనం ఇచ్చుకోవడం మంచిదే, మనం తాంబూలం వరకు తీసుకొని బొట్టు పెట్టుకుంటే చాలు. మన ఇంట్లో అవి బయట వాళ్ళు పిలిచి వాళ్ళు కూడా బాగుండాలని ఇస్తే నలుగురి సౌమంగళ్యం కోరుకునే మీ ఇంట్లో సౌమంగళ్యం నిలబడడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయమేం కాదు. కాబట్టి నలుగురి సౌమంగళ్యాన్ని నిలబెట్టాలి. మేము చేసుకున్నటువంటి సుమంగళి పూజ అందరి సౌమంగళ్యాన్ని కాపాడాలని మీరు మంచి మనసుతో ఇస్తారే, అక్కడే మీ సౌమంగళ్యం బలపడుతుంది. కాబట్టి బయట వాళ్ళని పిలిచి పిలవండి, వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి తాంబూలం పెట్టి ఇచ్చి పంపించండి. అలా మీకు తోచినటువంటి దాంతో ఎంతమందికి అన్నదానం కుదిరితే అన్నదానం, లేకపోతే ఇద్దరు ముగ్గురికి భోజనం పెడితే ఇద్దరు ముగ్గురికి భోజనం పెట్టేసి ఉదయం పూట పూజలు ముగించేసేయండి. ఇక సాయంకాలం శమీ పూజ. మీ ఊళ్ళో ఒకే ఒక్క శమి, పల్లెటూరు గురించి చెప్తున్నాను, ఆ పల్లెటూరులో మీకు ఒకే ఒక్క జమ్మి చెట్టు కనుక ఉంటే అందరూ వెళ్ళి కుదిరితే పల్లెటూరే కాబట్టి అక్కడే పూజ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఒకవేళ అక్కడ కనుక కుదరకపోతే మీకు ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చుకొని అంత కుండీలో లేదా అంత బేసిన్లో కొద్దిగా మట్టి పోసుకొని అందులో జమ్మి చెట్టును నిలబెట్టి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఆరాధించి అయిపోయిన తర్వాత జమ్మి ఆకుల్ని శ్రీరామ రక్ష ఇట్లా కొన్ని మా పదాలు పలుకుతారు, వాటితో నలుగురు పంచుకోవటం, ఇలా చేయండి. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఊరందరికీ జమ్మి కొమ్మ కావాల్సి వచ్చి వచ్చి తీసుకుంటే జమ్మి చెట్టు ఉంటుందా?
కాబట్టి వీలున్నంత వరకు అక్కడికే వెళ్ళి పూజ చేసుకునే ప్రయత్నమే చెయ్యండి. ఇక ఎక్కువ ప్రచారం లేకుండా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొమ్మ తీసుకొచ్చుకున్నా పర్లేదు, ఒక్క కొమ్మ రెండు కొమ్మలు, చిన్న చెట్టు అయితే దాన్ని అంతకంటే ఇబ్బంది పెట్టకండి అనేదే నా మాట. కాబట్టి ఆ పూజ చేసేసుకున్న తర్వాత శమీ పూజ అంతా అయిపోయిన తర్వాత చివరిలో మాట చెప్పుకోవాలి. శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశనం, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇందాక చెప్పిన కథలోదే అర్జునుడి ధను అర్జునుడి చేతిలో ధనస్సు ధనస్సుకి శక్తినిచ్చింది, రాముడికి ప్రియంగా కూడా ఈ శమి జమ్మి చెట్టుకు సంబంధించినటువంటి పూజ Vijayadashami అపరాజిత పూజ ఉపయోగపడింది అనే మాటని ఈ శ్లోకంలో చెప్తారు. కాబట్టి Vijayadashami పర్వదిన సందర్భంగా అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు అందరూ పొంది అందరూ Vijayadashami యొక్క పరిపూర్ణత్వాన్ని పొందాలి అని మేము మనసారా కోరుకుంటూ, ఇక ఈ తొమ్మిది రోజుల పాటు జరిగినటువంటి ఈ నవరాత్రి సిరీస్లో మేము ప్రతిరోజు అమ్మవారికి సంబంధించిన వీడియోలు పెట్టాం. దాన్ని ఎంతమంది చూశారనేది లెక్క మాకు తెలిసినా అది మాకు సంతృప్తినిచ్చిందా, సంతోషాన్ని ఇచ్చిందా, బాధ కలిగించిందా, ఇవన్నీ పక్కన పెడితే మా ప్రయత్నం మేము ముందుకు వెళ్తూనే ఉంటున్నాం. కాబట్టి మన సనాతన సిరివెన్నెల ఎస్ఎస్వి ఛానల్లో రాబోయేటటువంటి మున్ముందు రాబోయే చాలా విషయాలు ఉన్నాయి. రోజు మార్చి రోజైనా రోజు అయినా ఎలాగోలా మీకు మేము చేరుతూనే ఉంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, మా పాండితీ ప్రకర్ష చూపించుకోవడానికైతే ఇంత అవసరం లేదు. పెద్ద ఎక్విప్మెంట్ పెట్టుకొని మంచి స్టూడియో పెట్టుకొని ఇలా ఏదో ఒకటి చేసేవాళ్ళం. కానీ ఇక్కడ పాండిత్య ప్రకర్ష కంటే ముందు మనకు తెలిసింది నలుగురికి ఉపయోగపడితేనే గొప్ప తప్ప నాలో నాతో అయిపోతే మంచిది కాదు అన్న ఏకైక విషయంతో ఈ ప్రయత్నాన్ని తీసుకున్నాను. ఇది ముందుకు తీసుకెళ్తున్నాం నేను, మా టీం. ఇక మేము ముగ్గురం కలిసి చేస్తున్నటువంటి ఈ విషయంలో ఏదన్నా చిన్న చిన్న లోపాలు ఉంటే, లేకపోతే ఎడిటింగ్ విషయంలో ఏమన్నా ఇబ్బందులు ఉంటే, నేను చెప్పే దాంట్లో కొంచెం సాగతీసినట్టుంటే, ఇలాంటివి ఏమన్నా ఉంటే కొత్త వాళ్ళగా కన్సిడర్ చేసేసి మమ్మల్ని అలా క్షమించేసేయండి. చెప్పే దాంట్లో సాంద్రత మాత్రం తప్పకుండా పెట్టుకుంటాం, మనస్ఫూర్తిగానే చెప్తాం. వ్యూస్ కోసం కానీ లేదా ఇంకేదన్నా కాంట్రవర్షియల్ విషయం తీసుకొచ్చి సనాతన ధర్మంతో కలిపే ప్రయత్నం చేస్తే మాకు బాగుంటుంది, ఇలాంటి ఉద్దేశాలు తప్పుడు ఆలోచనలకు మేము వెళ్ళం. మేము పరిపూర్ణంగా సనాతన ధర్మం ఏం చెప్తుందో నేను ముందు నుంచి చెప్తున్నా. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే.